PRAISE THE LORD. అందరూ బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. చాలా రోజుల తర్వాత మరలా ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్ని స్టార్ట్ చేయడానికి దేవుడు చూపించిన కృపను బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్ చాలా దినాలు ఆగిపోయింది. చాలామంది మెసేజ్లు చేస్తూ ఉన్నారు, బ్రదర్ ఎందుకు డైలీ ప్రాఫెటిక్ వర్డ్ రావట్లేదు అని. మరలా ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్ ప్రతిరోజు ఉంటుందని ఈరోజు దేవుడు ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 7వ వచనంలో పౌలు ఇలా అంటున్నాడు. ఏంటంటే, అయినను ఏవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకుంటున్నాయి. ఆయనకి ఆయన జీవితంలో ఏ అయితే లాభకరంగా ఆయన జీవితంలో ఉన్నాయో వాటన్నిటినీ క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకున్నాడంట. ఈరోజు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక దుప్పి అడవిలో తిరుగుతూ నీళ్లు తాగడానికి ఒక చోటుకు వచ్చిందంట. ఆ దుప్పి ఆ నీళ్లు తాగడానికి వచ్చినప్పుడు ఆ చెరువులో తన ప్రతిబింబాన్ని, తన ఇమేజ్ని, తన ప్రతిబింబాన్ని ఆ చెరువులో చూస్తూ ఉన్నప్పుడు దాని కొమ్ములు చాలా పెద్దగా ఉన్నాయంట. చాలా పెద్దగా అందంగా చాలా బాగున్నాయి అనుకొని ఆ దుప్పి ఆ చెరువులో దాని ఇమేజ్, దాని ప్రతిబింబాన్ని చూసుకుంటూ చాలా ఆనందపడిందంట. చాలా ఆనందపడి తర్వాత ఆ నీళ్లు తాగి, అక్కడ నీళ్లు తాగి బయటకు వచ్చిన తర్వాత, ఆ చెరువు దగ్గర నుంచి పక్కకు వచ్చిన తర్వాత తన కాళ్ళు చూసుకుందంట. తన కాళ్ళు చూసుకుంటే చాలా సన్నగా ఉన్నాయంట, చాలా వికారంగా ఉన్నాయంట. చూసి ఎందుకు నా కాళ్ళు ఇట్లా ఉన్నాయి, నా కొమ్ములు మాత్రం చాలా అందంగా ఉన్నాయి, కానీ నా కాళ్ళు మాత్రం చాలా వికారంగా ఉన్నాయి, ఎందుకు ఇలా ఉన్నాయి అని చాలా బాధపడుతూ ఉందంట. అయితే అంతలోపు అక్కడికి ఈ దుప్పిని ఒక సింహం చూసింది. సింహం చూసి దాన్ని వెంబడించడం, దాన్ని పట్టుకోవడానికి వెంబడించడానికి, దాన్ని పట్టుకొని వేటాడడానికి ఆ సింహం ప్రయత్నిస్తూ ఉంది. ప్రయత్నిస్తూ ఉంటే ఈ దుప్పి పరిగెత్తుతూ ఉంది. పరిగెత్తుతూ ఉన్నప్పుడు పరిగెత్తుతూ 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 ఉన్నప్పుడు దాని కొమ్ములు ఒక చెట్టుకి తగులుకొని అక్కడ ఇరుక్కుపోయిందంట. ఇరుక్కుపోగానే ఆ కొమ్ముల వల్ల ఏదైతే అందంగా ఆ కొమ్ముల్ని భావించిందో ఈ దుప్పి, ఆ కొమ్ముల వల్లే ఆ చెట్టుల్లో ఇరుక్కుపోయి సింహానికి దొరికిపోయి చనిపోయిందట. ఈరోజు ఈ ఎగ్జాంపుల్ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో కూడా మనం ఎలా భావిస్తామంటే మనకున్న వాటిని ఎక్కువ సమయం అనవసరమైన వాటికి, మనకున్న అనవసరమైన వాటి గురించి చాలా మనం గొప్పగా ఫీల్ అవుతాం. చాలా అనవసరమైన విషయాల గురించి, నాకు డబ్బు ఉంది, నాకు ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, లేకపోతే నాకు పలుకుబడి ఉంది, అవన్నీ వృధానే. అవే ఏదో ఒక రోజు నీ నాశనానికి కారణమవుతాయి. కానీ బలహీనమైనవి మన ప్రార్థనా జీవితం, నువ్వు బలహీనంగా చూసేవి, ఏదైతే నీ జీవితంలో నువ్వు బలహీనంగా చూస్తున్నావో ఆ బలహీనమైనవే ఏదో ఒక రోజు నిన్ను కాపాడతాయి. ఆ దుప్పి వలె నువ్వు కూడా నీకున్న వాటిని బట్టి నువ్వు గర్వపడుతున్నావేమో, కానీ నిన్ను కాపాడేది ఏంటంటే నీ ప్రార్థనా జీవితం, దేవునితో ఉన్న ఆ రిలేషన్షిప్ మాత్రమే నిన్ను కాపాడతాయి. ఇంకే పౌలు చెప్తున్నాడు ఏంటంటే, ఏవి నాకు లాభకరమై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టంగా ఎంచుకున్నాను. అండ్ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో కూడా పౌలు ఎలా అంటున్నాడు ఏంటంటే, నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గుర్చిన శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నానని ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో కూడా పౌలు చెప్తా ఉన్నాడు. ఈరోజు నిన్ను నువ్వు సరి చేసుకో. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడే యేసయ్య, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మా జీవితాల్లో అనవసరమైన వాటి గురించి, మాకున్న అనవసరమైన వాటి గురించి అయ్యా ప్రభా, అవి మాకు అందంగా కనిపించవచ్చు, అయా భయంకరంగా మమ్మల్ని బలవంతులుగా చూపించేవి కావచ్చు, మా ధనం కావచ్చు, మా పలుకుబడి కావచ్చు, ఏదైనా కావచ్చు. అయా మమ్మల్ని బలంగా చూపించేవి అయా అవి మమ్మల్ని కాపాడవు. కానీ మా జీవితంలో మా ప్రార్థనా జీవితం, అయా మీతో ఉన్న ఆ రిలేషన్షిప్ మాత్రమే అయ్యా మమ్మల్ని కాపాడితే ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. పౌలు ఏ విధంగా అయితే చెప్తా ఉన్నాడో, సమస్తమును నష్టంగా పెంటగా ఎంచుకున్నా అని పౌలు ఎలా చెప్తున్నాడో ప్రభువా, అయా లాభకరమైన వాటన్నిటినీ సమస్తమును అయా పెంటగా ఎంచుకున్నా అని పౌలు చెప్తున్నట్టు మా జీవితాల్లో కూడా అయా సమస్తమును నీ నిమిత్తం ప్రభువా, అయా మాకున్న వాటిని పెంటగా ఎంచుకొని ప్రభువా నీ కోసమే జీవించడానికి కృప చూపించమని, సహాయం దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడ్డట్టయితే ఈ వాక్యాన్ని మీరు అనేక మందితో షేర్ చేయండి. ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్ మీరు ఫాలో అవ్వడానికి, ప్రతిరోజు వినడానికి ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ని కూడా మీరు ఫాలో అవ్వండి. Thank you. God bless you.